హాయ్ అండి, ఈరోజు మనము సుత్తి లేకుండా చెరువు చందువ చేపలు ఇగురండి, అద్దరిపోయింది అంతేనండి. సముద్రం చందువ చేపలు అయితే ఇంకా సూపర్ టేస్ట్, చాలా చాలా బాగుంటుంది. ఈ చెరువు చందువ ఇగురు కూడా చాలా బాగుంది. నేను మసాలాలు ఏమి యూజ్ చేయకుండా చాలా టేస్టీగా జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుందండి కూర అంతే. చాలా ఈజీ, చేపల కూర అయితే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం ఆసమ్ అనమాట. అస్సలు ముళ్ళులు ఉండమాట, మధ్యలో ఒకటే ముళ్ళు ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇదే చేపలతో చందువ చేపలు సిక్స్టీ ఫైవ్ కూడా చేశానండి. చాలా సూపర్ టేస్ట్ వచ్చింది. మన అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ముందుగా ఈ చేపల్ని మా ఆయన గారు అయితే ఇలా కోయించుకుని వచ్చేసారనమాట. క్లీన్ చేసేసి దానిపైన పొలుసు ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసి తెచ్చేసారనమాట. శుభ్రంగా ఉప్పు వేసి, కొల్లు ఉప్పు వేసి కడిగేసుకున్నాను. ఇలా దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. అందులోనే జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, జీడిపప్పులు వేసాను అంతేనండి. ఇంకా మసాలా అంటూ ఏమి ఇంకేమి యూజ్ చేయలేదు. ఇగురు ఇగురికి చాలా బాగుంటుంది. ఇంకా మీకు మసాలా ఇష్టమైతే అందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు ఇవన్నీ వేసుకుంటే ఇగురు అంటే ఇంకా చికెన్ గ్రేవీలాగా ఉంటుందన్నమాట. ఇలా పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుని మనం మసాలాతో సహా మిక్సీ పట్టుకున్నానండి. రెండు ఉల్లిపాయలు ఆన్ ఆను ఆఫ్ పలసిచ్చి నా ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఇలాగా ఆయిల్ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని కరివేపాకు ఫస్ట్ వేసాను. మిక్సీ పట్టిన మసాలాతో సహా మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ని కూడా దోరగా పచ్చివాసన లేకుండా వేయించేసాను. అందులోనే రెండు టమాటాలు మిక్సీ టమాటా అన్నమాట గ్రేవీ కోసమని వేసాను అనమాట. ఆ టమాటా మిక్సీ పట్టిన టమాటా ప్యూర్ కూడా వేసి పచ్చివాసన లేకుండా దోరగా వేయించాను. అది బయటికి ఆయిల్ వదులుతుంది అన్నప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసి మనం ఉప్పు కారం పట్టించుకున్న చందువా చేప ముక్కలు కూడా వేసేసాను అనమాట. ఇది మనము ఉప్పు కారం కట్ పట్టించుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసేసాను. మనము ఒక చిన్ని గ్లాసు వాటర్ వేస్తే చాలు, చాలా త్వరగా ఉడికిపోతుందండి చేపలు. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆ పక్కకి తిరుపుకొని బయటకు ఆయిల్ వదులుతుంది అనగా ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఇంక చూడండి అంతే ఆసం, టేస్టీ టేస్టీ చాలా ఈజీగా చా చందువ చేపలు ఎగురు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముళ్ళులు ఉండవు ఈ చేపలు. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మసాలాలు ఏమి యూజ్ చేయకపోయినా జీడిపప్పులు వేసిన టేస్ట్తో అదిరిపోయింది అంతే.